మొక్క అయినా సరే, విత్తనం అయినా సరే ఒక్కటేసారి తెచ్చుకోవాలండి. ప్రతిసారి విత్తనాలను పెట్టుకోవడం కంటే మన విత్తనాలను మనమే రెడీ చేసుకోవాలి. ఇది 1.5-2 ఇయర్స్ అవుతుందండి నిమ్మ మొక్క. పూత అయితే రాలేదు. దీనికి ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒక మొక్క వచ్చిందంటే ఒక మొక్క ఇబ్బంది పెడుతుంది. ఇదిగో పండు ఇక ఇది అండి, ముక్కుతోనైతే ట్రై చేస్తుంది. మనకి లైవ్లో దొరికింది వీడియో. చూడండి, ఇదిగో పాలినేషన్ చేయలేకపోయినా నేను, కాబట్టి విత్తన ఇవి అయితే వేస్ట్ అయిపోయినాయి. ఈ ఆకులని ఇలా ఫంగస్ వచ్చిన ఆకులను మాత్రం మనం కంపోస్ట్ బిన్లో వేసుకోవద్దండి, వేరే దూరంగా పడేసుకోవాలి. నేనైతే ఇలా కవర్లు ఎందుకు కట్టుకున్నానంటే పిందెలు అయితే ఎండిపోతున్నాయి, మాడిపోతున్నాయి. ప్లాస్టిక్ కవర్ అయితే కట్టొద్దు, క్లాత్ అయితే కుట్టుకుంటాను. ఈసారి పసుపు ఫస్ట్ హార్వెస్ట్ అండి, చాలా సంతోషంగా ఉంది. చామంతులు చూడండి అసలు ఎంత బాగా వచ్చాయో. చూడండి ఎంత ఎంత పొడుగుందో ఆకు, ఇంత ఇంత పెద్దగా వచ్చింది చూడండి. నా అరిచేయి అంత, అరిచేయి పైనే ఉంది. మన గార్డెన్లో ఈ మధ్య క్యాబేజీలు, క్యాలీఫ్లవర్లు అన్నీ బొకేల మాదిరిగానే రెడీ అవుతున్నాయి. నేను హలో అండి, welcome to saiorganicgarden. ఈరోజు గార్డెన్లో పనులు ఎలా ఉన్నాయో నేను మీకు చూపిస్తాను. ఈరోజు మీకు వీడియో ఏంటంటే, ఎప్పుడు హార్వెస్ట్లు పూలు కోసుకుంటూను కాకుండా వింటర్కి సంబంధించిన పనులు, మొక్కలు నాటుకోవడము, నారు తెచ్చుకోవడము, విత్తనాలు పెట్టుకోవడం కొంచెం లేట్ అయ్యిందండి. ఈ లోపు కొన్ని కుండీలని కంపోస్ట్ బిన్లని రెడీ చేసుకుంటున్నాను. అవి ఏ స్టేజ్లో ఉన్నాయో మీకు చేస్తూ గార్డెన్లో ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. ఆ మొక్కల పరిస్థితి ఏంటో మీకు చూపిస్తాను. ఈ మధ్య నేను స్ట్రాబెర్రీ మొక్కలు తెచ్చుకున్నాను. అయితే ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఈ టబ్లోకి అయితే 2 మొక్కల్ని పెట్టుకున్నాను. అయితే దీనికి కింద నుంచి కొమ్మ వచ్చి చూడండి ఇందులోకి పడిపోయింది. పడిపోయిన తర్వాత ఏం జరిగిందో చూడండి అసలు. ఇదిగోండి, ఇది సాయిల్లోకి ఇట్లా అంటుకుంది అంతే. దాని నుంచి మనకైతే వేర్లు వచ్చాయి చూడండి, వేర్లు వచ్చాయి. ఇప్పుడు మనకి ఇది ఇంకో మొక్కగా మనము దీన్ని రీపాట్ చేసుకోవచ్చు. అసలు ఇదే అండి పరిస్థితి. మొక్కలు ఒక్క మొక్క తెచ్చుకుంటాము, దాని నుంచి మనము అనేక మొక్కలను అయితే ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇది పెద్ద కష్టమైన పని ఏం కాదు.
చాలా ఈజీగా అండి. దానికి కావాల్సింది మనం ఇచ్చామనుకోండి, మనకి మొక్కల్ని అయితే ఇది తయారు చేసి ఇస్తుంది. ఇదైతే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. నేను ఆ రోజు పెట్టాను, ఇదిగోండి చూడండి, అది ఇలా వాలిపోయి దానంతటా అదే వేర్లను తయారు చేసుకుంది. మనకి మరొక మొక్కగా మరొక 2 కొత్త మొక్కలను అయితే ఈ మొక్కలు ఇచ్చాయి. చూడండి ఈ పిటూనియాస్, రాణి కలర్ పిటూనియాస్ మొక్క నాటుకున్నప్పటి నుంచి అయితే రోజు ఒక పువ్వు అయితే వస్తుంది. ఇదిగోండి బంతి మొక్కలు కూడా చాలా బాగున్నాయి. ఇది నాటిన తర్వాత మొక్కల్ని ఇలా సెమీ షేడ్ లో పెట్టుకోవడం వల్ల మనకైతే మంచిగా రిజల్ట్ ఉంటుంది. డైరెక్ట్ ఎండ కాకుండా మనకి ఇవి మంచి సెమీ షేడ్ లో పెట్టుకోవడంతోనైతే మొక్క మంచిగా జాగ్రత్తగా సెటిల్ అయిపోయింది. ఇక్కడ నేను ఇవి బీన్స్ సీడ్స్ పెట్టుకున్నాను. ఇందులో 3 పెట్టుకున్నాను, 3 జర్మినేట్ అయ్యాయి. 3 సీడ్స్ వచ్చాయి చూడండి. 3 మొక్కలు రెడీ అయిపోయాయి. దీన్ని తీసి నేను వేరే ప్లేస్ లో పెట్టుకుంటాను. ఈ కూలర్ టబ్బు మొత్తం బనానా లీఫ్లతోనే తయారు చేసుకున్న కంపోస్ట్ బిన్ అండి. ఇందులో ఇదిగోండి చూడండి, ఇంకా ఇవి డీకంపోజ్ అవుతున్నాయి. బనానా లీఫ్ తోని కంపోస్ట్ తయారు చేసుకున్నాను కదా, ఇది మంచిగా రెడీ అయిపోయింది. దీంట్లో ఇంకా బీన్స్ మొక్క పెట్టాలి. ఆల్రెడీ ఇదిగోండి చిక్కుడు మొక్క స్టార్ట్ అయిపోయింది. చిక్కుడుకాయలు కూడా వస్తున్నాయి. టమాటా మొక్కలు కూడా 2 వచ్చాయి. ఇందులో సైడ్ నుంచి మనము ఆకుకూరలను అయితే పెట్టుకోవచ్చు. కొత్తిమీర, మెంతి కూర కూడా వేసుకోవచ్చు, బాగా వస్తాయి. ఇలాంటి ప్లాస్టిక్ కవర్లు బాగా యూజ్ అవుతాయండి. మనము టమాటా మొక్క పెట్టుకోవచ్చు, ఒక చిన్న పచ్చిమిర్చి మొక్క పెట్టుకోవచ్చు, లేదు అంటే ఏంటి మన పాలకూర కూడా వేసుకోవచ్చు, బాగా వస్తాయి. నేనైతే అలా పెట్టుకుంటున్నాను, ఏది వేస్ట్ చేయకుండా. డస్ట్బిన్లో వేస్తే ఏమొస్తుందండి, గ్రో బ్యాగ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇది కూడా కంపోస్ట్ బిన్తో తయారు చేసుకునేది. నేను చేసుకున్నప్పుడు ఇంత ఫుల్ చేసుకుంటాం కదండి. చూడండి ఇది ఇంత కిందికి వెళ్ళిపోతుంది, మొక్క అయితే రెడీగా అయిపోయింది చూడండి. ఇవి ఈ టమాటా మొక్కలు నేను కటింగ్స్ ద్వారా పెట్టుకున్నాను. అక్కడ కట్ చేసి దానికి కట్ చేసిన తర్వాత కొమ్మలు సైడ్ నుంచి వచ్చాయి. నేను సక్లెంట్స్ లాగా వచ్చాయి, అవి తీసేసే దీంట్లో పెట్టుకున్నాను, బాగా వస్తుంది. పాలకూర థర్మకోల్ డబ్బా. ఇక్కడ బ్రోకలీ అయిపోయిందండి. దీనికి బాగా ఇదిగోండి చిన్న మిల్లీ బగ్ లాగా వచ్చింది. దీన్నైతే నేను తీసేసుకుంటాను. కాకపోతే దీనికి మంచిగా విత్తనాలు రెడీ అవుతున్నాయి కాబట్టి నేను దీన్ని తీయలేకపోతున్నా. ఈ విత్తనాలు అయిన తర్వాత మనం ఈ విత్తనాలు కలెక్ట్ చేసుకున్న తర్వాత నేను ఆ మొక్కనైతే తీసేస్తాను. చూడండి ఎన్ని విత్తనాలు వచ్చాయో చూడండి. మొక్క అయినా సరే విత్తనం అయినా సరే ఒక్కటేసారి తెచ్చుకోవాలండి. ప్రతిసారి విత్తనాలను పెట్టుకోవడం కంటే మన విత్తనాలను మనమే రెడీ చేసుకోవాలి. ఈసారి అయితే నా దగ్గర చాలా బ్రోకలీ విత్తనాలు అయితే కలెక్ట్ చేసుకుంటున్నాను.
ఇదిగోండి ఇక్కడ కొత్తిమీర బాగా వచ్చింది. ఇది 100 రూపీస్ టబ్ కదండి. దీంట్లో నేను పక్కన కనకాంబరం మొక్క, ఒక సోర మొక్క, బ్రోకలీ అయితే అయిపోయిందండి. ఇది క్రాప్ అయిపోయింది. నేను బ్రోకలీలు అయితే 2-3 హార్వెస్ట్ చేసుకున్నాను, అయిపోయింది. అయితే దీనికి సీడ్స్ వచ్చాయి, సీడ్స్ వస్తున్నాయండి. అందుకే నేను ఈ మొక్క తీసేయట్లేను. ఇది సీడ్స్ అయితే తయారైపోయాయి. దీనికి చిన్న పెస్ట్ లాగా వచ్చింది. ఈ ఒక్క కొమ్మనైతే తీసేస్తాను, మిగతా అయితే చూడండి నాకు సీడ్స్ ఎంత బాగా రెడీ అవుతున్నాయో. ఈసారి బ్రోకలీ విత్తనాలను అయితే నా దగ్గర నేను కలెక్ట్ చేసి పెట్టుకుంటాను. చూడండి, ఎవరికైనా కావాలన్నా కానీ ఇస్తాను. నేనైతే అలా కొన్ని రకాలైతే విత్తనాలు అయితే నేను కలెక్ట్ చేసి పెట్టుకుంటున్నాను. దాంట్లో అయితే చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు. ఒక్క బీర మొక్క వదిలేసినా కానీ మనకి ఎన్నో బీరకాయను వదిలేస్తే మనకి ఎన్నో సీడ్స్ వస్తాయి. దాంతోపాటు మనం ఎవరికైనా కావాల్సిన వాళ్ళకైతే షేర్ చేసుకోవచ్చు. అదిగోండి, ఇది ఇంకో కంపోస్ట్ బిన్ రెడీ అవుతుంది. అయితే ఇందులో అన్ని వేసి పెట్టాను, పైన సాయిల్తో కవర్ చేసుకోవాలి. ఇదిగోండి, బీన్స్ మొక్క రెడీ అయిపోయింది. ఇదిగోండి, బీన్స్ కూడా హార్వెస్ట్కి రెడీ ఉంది. ఒకటే విత్తనం, రెండో మూడో పెట్టాను, నాకు ఒకటే మొక్క అయితే వచ్చింది. సరే, దీన్ని కూడా మనం ఒక విత్తనాన్ని అయితే ఈ విత్తనాన్ని సేవ్ చేసి పెట్టుకుందాము. సరే పదండి. ఇంకా నేను ఇదిగోండి, ఇది నేతి బీర మొక్క అయిపోయిందండి. ఇంకా ఇది దీన్ని తీసేసి అయితే వేరేది పెట్టుకుంటాను. అక్కడొకటి ఇక్కడొకటి వస్తుంది, అందుకే దీన్ని తీయలేకపోతున్నా. ఇదిగోండి అంజీర మొక్క, అంజీర మొక్క కూడా మంచిగా సెటిల్ అయిపోయింది. కాలీఫ్లవర్ ఇంకా 2 కాలీఫ్లవర్లు అయితే రెడీ ఉన్నాయి. ఇదిగోండి, నిమ్మ మొక్కకి మొన్న చిగుర్లు అయితే వస్తున్నాయి. దీనికి నేను మొన్న నేమ్ జాప్ స్ప్రే చేశాను, దాంతో మళ్ళా మొక్క తిరిగి చిగుర్లు వస్తున్నాయి. ఇది 1.5-2 ఇయర్స్ అవుతుందండి నిమ్మ మొక్క, ఇంతవరకు పూత అయితే రాలేదు. సరే, మొక్క కూడా చిన్నగా ఉంది కదా, అందుకనే దీనికి ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. కాకపోతే దీనికి వర్మి కంపోస్ట్, నిమ్మ మొక్కకి వర్మి కంపోస్ట్ బాగా వేయాలన్నారు, అదే ఇచ్చాను. చూడాలి ఈసారికి నిమ్మకాయలని ఇస్తుందని ఆశిద్దాం. అదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఒక మొక్క వచ్చిందంటే ఒక మొక్క ఇబ్బంది పెడుతుంది. ఇదిగో తెల్ల వంకాయ మొక్క, ఒకవైపు నుంచి చిగుర్లు ఉన్నాయి, మొక్క మంచిగా ఉంది, ఇంకోవైపు ఇలా ఎండిపోతుంది. మరి దీన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు, చూద్దాం. ఇక్కడ క్యాబేజీ రెడీ అయిపోయింది, హార్వెస్ట్ లేట్ అయిపోయింది కదండి. ఇదిగో ఇలా ఓపెన్ అవుతుంది. నేనైతే ఈరోజు హార్వెస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ గోంగూర విత్తనాలను కూడా నేను తీసి పెట్టుకోవాలి, విత్తనాలను కూడా కలెక్ట్ చేసుకోవాలండి. బీరకాయలు ఉన్నాయి, బీరకాయలు అయితే మనకి ఎప్పుడూ వస్తున్నాయి. చూడండి, ఇదిగో పాలినేషన్ చేయలేకపోయినా నేను, కాబట్టి విత్తన బీర ఇవి అయితే వేస్ట్ అయిపోయినాయి. చూడండి ఎలా అయిపోయింది. ఇదిగో ఇది ఈ ఆకులని ఇలా ఫంగస్ వచ్చిన ఆకులను మాత్రం మనం కంపోస్ట్ బిన్లో వేసుకోవద్దండి, వేరే దూరంగా పడేసుకోవాలి. ఇది నేను తర్వాత పడేస్తాను. వీటిని కంపోస్ట్ బిన్లో వేయద్దు, సపరేట్ పెట్టుకోవాలి. ఇది గోమూత్రం స్ప్రే చేస్తున్నానండి నేను మొక్కలకి. గోమూత్రంలో నీమ్ ఆయిల్ కలిపి స్ప్రే చేసుకుంటున్నాను. నేతి బీర మొక్క ఒకవైపు అంతా ఖరాబ్ అయిపోయింది. చూడండి, బీరకాయలు కూడా ఇలా ఖరాబ్ అయిపోయాయి, పాడైపోయింది మొక్క. మొక్క ఒకవైపు పాడైపోయింది కానీ చూడండి ఇంకో పక్క నుంచి ఒకటే మొక్క, ఒకటే మొక్క, కాకపోతే ఒకవైపు ఎండిపోయింది, ఒకవైపు మంచిగా చిగుర్లు వస్తున్నాయి. అందుకే దీన్ని తీయకుండా అలాగే పెట్టి ఉంచేసాను.
చామాకులు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. చామదుంపలను అయితే హార్వెస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే దాన్నే కంపోస్ట్ బిన్ లాగా తయారు చేసుకొని మళ్ళీ అయితే పెట్టేశాను అందులో. చూడండి, అది కింద కంపోస్ట్ అయిపోతుంది, కింద నుంచి కంపోస్ట్ అయిపోతుంది, పైనుంచి మొక్క మనకి ఎదుగుతుంది. చూడండి గార్డెన్ పరిస్థితి ఎలా ఉందో చూడండి. రోజు కొద్ది కొద్దిగా చేసుకుంటున్నాను, ఒకటే రోజు అంతా అయిపోతలేదు. పని వాళ్ళని పెట్టి చేయించుకోవచ్చు, కానీ మనం ఎలా చేసుకోవాలో మన ప్లానింగ్ ఏంటో వాళ్ళకి చెప్పలేము. అందుకే నేనే రోజు కొద్ది కొద్దిగా చేసుకుంటున్నాను. ఇది కూడా ఇంకో కంపోస్ట్ బిన్ అండి, ఇది కూడా రెడీ అయిపోయింది. దీంట్లో దోస విత్తనాలు వేసాను, మంచిగా వస్తుంది. ప్రతి ఒక్కటి నేను ఖాళీ అయిన కుండీలో కంపోస్ట్ చేసి కిచెన్ వేస్ట్ ఎండాకులు వేసి అయితే నేను టబ్ రెడీ చేసుకుంటాను. దాంట్లోనే మనం విత్తనాలు పెట్టుకోవడమైనా మొక్క తెచ్చి పెట్టుకోవడమైనా కానీ అలా చేస్తున్నాను. చాలా వరకు నా గార్డెన్లో అలా పెట్టుకున్న టబ్బులేనండి ఇవన్నీ. లేదంటే ఇదిగోండి మల్బరీ మొక్క, మొండి మొక్క అండి, చాలా బాగా వస్తుంది. దానికి మనం పెద్దగా ఏమి ఇవ్వాల్సిన పని ఏం లేదు, పెద్ద కేరింగ్ కూడా ఏం అవసరం లేదు. తెచ్చి నేను నర్సరీ వాళ్ళ దగ్గర తెచ్చి నేను ఈ 20 లీటర్స్ టబ్లో పెట్టుకున్నాను, మంచిగా సెటిల్ అయిపోయింది. ఇదిగోండి కొమ్మ కొమ్మకి ఫ్రూటింగ్ అయితే వస్తుంది. చాలా టేస్ట్ ఉన్నాయండి, తీయగా ఉన్నాయి. కొంచెం నల్లగా అయ్యే వరకు ఉంచామంటే దీని టేస్ట్ చాలా బాగుంది. ఇవి మన బీర చెట్టు. నేనైతే ఇలా కవర్లు ఎందుకు కట్టుకున్నానంటే బీరకాయలు పాలినేషన్ అయిపోయిన తర్వాత పిందెలు అయితే ఎండిపోతున్నాయి, మాడిపోతున్నాయి. ఇంకోటి మనకి ఏమంటే పండుగ కొట్టేస్తుందండి. దాంతో నేను బీరకాయలు చాలా వేస్ట్ అయిపోతున్నాయి. అందుకని వీటిని ఈ కవర్లతోనైతే కవర్ చేశారు. కవర్లతో కవర్, ఇదిగోండి ఇలా కొట్టేస్తాయి, ఇది వేస్ట్ అయిపోతుంది, ఇంకా రాదు అది. ఇవి లేతగా ఉన్నప్పుడే కొడతాయండి ఈ పండు ఈగ. కొంచెం ముదురు అయిన తర్వాత ఇగ ఈ స్టేజీలో ఉన్నప్పుడైతే ఏం కొట్టవు, ఏమి కొట్టలేవు. ఎందుకంటే దానికి ఇది గట్టిగా తగులుతుంది కదా, వాటి ముక్కుతోనో దేనితోనో కొడుతుంది కదా, అది గట్టిగా తగులుతుంది కాబట్టి ఈ స్టేజ్లో కొట్టవు. కాబట్టి ఈ లేతగా ఉన్నప్పుడే మనం ఈ కవర్లని, కాకపోతే ఈ ప్లాస్టిక్ కవర్ అయితే కట్టొద్దు. నేను క్లాత్ అయితే కుట్టుకుంటాను. లాస్ట్ ఇయర్ కుట్టుకున్నాను, అవి వర్షానికి ఇక్కడే బయట పెట్టడంతో ఖరాబ్ అయిపోయాయి. నేను వీటిని మళ్ళా బ్యాగులు క్లాత్తోని, కాటన్ క్లాత్తోనైతే కుట్టుకుంటాను. అప్పటి వరకు అని చెప్పి కట్టేసుకున్నాను. ఇదిగోండి గార్డెన్ పరిస్థితి ఎలా ఉందంటే చూడండి. పసుపు హార్వెస్ట్ చేసుకున్నాను ఈసారి. పసుపు ఫస్ట్ హార్వెస్ట్ అండి, చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ ఇయర్ కొంచెం ప్లానింగ్తోనే నేను పసుపునైతే పెంచాలనుకుంటున్నాను. పసుపు కానీ, మామిడి అల్లం కానీ, మనం రోజు వాడుకునే అల్లం కానీ పెట్టుకోవాలి. కొంచెం ప్లానింగ్ నాకు అర్థం కాలేదండి, అందుకే ఈసారి అయితే కరెక్ట్ ప్లాన్తోనైతే చేసుకుంటాను. ఇదిగోండి గార్డెన్ వర్క్లో భాగంగా ఇదిగో ఈ కుళ్ళ టబ్లో మొత్తం దొండపాదు ఉండే, దొండపాదులో మొత్తము మన పొన్నగంటి కూర స్ప్రెడ్ అయిపోయి అసలు టబ్బు మొత్తం పొన్నగంటి కూరనే వస్తుంది, దొండకి బలం సరిపోతలేదు అని చెప్పి సపరేట్ చేశాను. దొండ ఒకటి ఇందులో పెట్టేసి దీనైతే ఖాళీ చేశాను. దీన్ని మొత్తం ఈ సాయిల్ తీసేసి ఇప్పుడు నేను దీన్ని మొత్తం kitchen waste, garden soil, garden waste వచ్చింది కదా చూడండి, గార్డెన్ వేస్ట్ చాలా వచ్చింది. పసుపు కొమ్మలు, అల్లం కొమ్మలు అన్నీ ఉన్నాయి. అవన్నీ ఊడ్చుకొని నేను ఇందులో వేసి ఇది రెడీ చేస్తాను. చిన్న కొమ్మ ఉన్నా కానీ బాగా స్ప్రెడ్ అయిపోతుందండి పొన్నగంటి కూర. చాలా అన్నిట్లలో ప్రతి కుండీలో అదే ఉంది. అందుకే ఆ పెద్ద కూల టబ్లో వద్దని చెప్పి తీసేసాను. ఇదిగోండి పపాయ మొక్కలు కూడా మంచిగా పెద్దగా అవుతున్నాయి. అయితే ఇక్కడ చూడండి ఆవాలు మొక్క ఎండిపోయింది, ఆవాలు అయితే రెడీ అవుతున్నాయి. అవే పడి ప్రతి కుండీలో ఆవాల మొక్క అయితే వస్తుంది. కాకపోతే చూడండి ఎంత గార్డెన్కి ఎంత అందంగా ఉంటాయో చూడండి ఆవాల మొక్కలు గార్డెన్లో ఉండడంతో. అసలు కళ్ళకు ఆనందం అంటే ఆనందమే అండి గార్డెన్లోకి వస్తే చూడండి. ఇవి ఎల్లో కలర్లో ఉంటాయి కదండి, మనకి పాలినేటర్స్కి బాగా అట్రాక్ట్ చేస్తాయి. కాబట్టి నేనేం తీయలేదు, ప్రతి లైన్కి 3-4 మొక్కలను అయితే ఉంచేసుకున్నాను. అది చూడండి ఇప్పుడు అటువైపు అయిపోయింది, ఇటువైపు ఈ వైపు కూడా మంచిగా మొక్కలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి బ్లూమ్స్ ఎంత బాగున్నాయి చూడండి, yellow blooms. Yellow colour flowers ఉండడం వల్ల మనకి పాలినేటర్స్ అయితే బాగా అట్రాక్ట్ అవుతాయండి. కాబట్టి రకరకాల పూల మొక్కలను అయితే మనం గార్డెన్లో పెంచుకోవాలి. స్పెషల్గా ఎల్లో కలర్ అయితే ఇంకా బెస్ట్. స్వీట్ కార్న్ మొక్కలు, మొక్కజొన్నలు మంచిగా వచ్చాయి. నేను చిన్న ఉన్నప్పుడే తీసి వేరే దాంట్లో పెడదాం అనుకునే వరకు ఇవి పెద్దగా అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీయలేను, కాకపోతే వీటికి ఎనర్జీ, ఇది 100 రూపీస్ టబ్లో ఉంది, కాకపోతే దీనికే సాయిల్ కొంచెం రిచ్ చేయాలి. చలికాలం కదండి, తొందరగా చీకటి అయిపోతుంది, ఏం పనులు పెద్దగా సాగట్లేదు. ఇంకోటి పక్కన మాకు కన్స్ట్రక్షన్ అవుతుంది, అసలు ఎంత సౌండ్ వస్తుందంటే విపరీతమైన సౌండ్. వీడియోలో ఎంత లాస్ట్ వీడియోలో అయితే అసలు సౌండ్ క్లారిటీనే లేదు, చాలా ఇబ్బంది అయింది. ఇంకో కూలర్ టబ్బులో పసుపు మొక్క పెట్టుకున్నాను కదండి, అందులో ఉన్న పచ్చిమిర్చి మొక్కనైతే తీసేసి ఆ పసుపు మొక్కకి వాటర్ ఆపేసాము. 10-15 డేస్లో దాన్ని కూడా హార్వెస్ట్ చేద్దాము, పసుపు ఎంత వచ్చిందో. సరే అన్ని కొత్త కొత్త రకాల పంటలను అయితే పండించుకున్నానండి నేను. గార్డెన్లో రోజుకు ఒక లెసన్ తెలుసుకుంటున్నానండి నేను, ఏది ఎలా చేయాలి, ఏ టైంకి చేయాలి. కొత్తగా స్టార్ట్ చేసినా కానీ నాకు అంటే గార్డెనింగ్ కొత్తగా ఏం కాదు, పసుపు అనేది అల్లం అనేది కొత్తగానే పండించాను. దాని గురించి నాకు అవగాహన లేకముందే నేను హార్వెస్ట్ చేసుకున్నాను. రోజు ఒక బంతి పువ్వు, 1-2 బంతి పూలు, మందారాలు చాలా బాగా వస్తున్నాయి. చామంతులు చూడండి అసలు ఎంత బాగా వచ్చాయో. ఇది నేను ఆయిల్ క్యాన్ని సగం చేశాను, 2 భాగాలు చేసి. చూడండి ఇది ఎంత, ఒక 5 ఇంచులు ఉంది అంతే. 5 ఇంచుల కుండీలోనే మనకి ఎన్ని చామంతులు ఉన్నాయి చూడండి ఒకసారి. ఏ డబ్బాను పడేయొద్దండి, ఏ డబ్బా అయినా అని మనకి గార్డెన్లో యూజ్ అవుతుంది. ఇక్కడ ఇంకా గార్డెన్లో పనులు ఏంటంటే ఇదిగో ఇవ్వండి, నేను కంపోస్ట్ అయితే తెచ్చుకున్నాను. ఇది వానపాములతో తయారైన కంపోస్టు. ఇది ఆవెరువు తెచ్చుకున్న కొద్దిగా ఆరబోసుకున్నానండి. ఇది
కొద్దిగా ఆరితే దీంట్లో ఏమైనా చిన్నగా పురుగులు ఏమైనా ఉన్నాయని పోతాయి. అందుకే ఒక 2 డేస్ ఆరబెట్టుకున్నాను. ఈరోజు మొత్తం కలిపి నేనైతే ఇది మొక్కలకి ఇచ్చుకోవాలి. ఇందులో ఈ మన గార్డెన్ సాయిల్ కొంచెం కూడా ఆరబెట్టుకోవాలి, అది కూడా సపరేట్గా ఆరబెట్టుకున్నాను. అది వర్మి కంపోస్టు, ఇదిగోండి ఈ వర్మి కంపోస్టు, ఆవెరువు, ఇంకా నీమ్ ఆయిల్, ఇంకా కొన్ని ఉన్నాయి అందులో జీవన ఎరువులు కలిపి నేను సాయిల్ మిక్స్ చేసుకుంటాను. అది చేసుకున్నప్పుడు మీకు చూపిస్తాను. మొక్క పెద్దగా అయ్యే టైంలో మనకి వేర్లు అయితే బయటకు వస్తాయండి. ఇక్కడ ఇదిగోండి, ఇదిగో ఈ టమాటా మొక్క చూడండి, వేర్లు ఎట్లా బయటకు వస్తున్నాయో. ఇదిగో ఇట్లా మనము మళ్ళీ సాయిల్తోనైతే కవర్ చేసుకోవాలి. అప్పుడే ఇది మంచి ఇంకా బలంగా వస్తుంది, ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ బాగా వస్తాయి. ఇలా రావద్దు అంటే మన గార్డెన్లో ఎప్పుడూ సాయిల్ రెడీగా ఉండాలండి. కిచెన్ వేస్ట్ తెచ్చి ఇందులో పక్కకు వేసుకోవచ్చు, పక్కకు వేసుకొని ఈ సాయిల్ని ఇలా వేయచ్చు. కానీ అయినా కానీ మనకి కిచెన్ వేస్ట్ ఆ రోజు రోజుకి కిందికి వెళ్ళిపోతుంది కదా, డీకంపోజ్ అవుతుంది కదా. ఆ టైంలో మనకి సాయిల్ తక్కువైపోతుంది మొక్కకి. కాబట్టి అయితే మనము సాయిల్ రెడీగా ఉందనుకో, గుప్పటి సాయిల్ అట్లా మొదట్లో వేసేస్తే సెట్ అయిపోతుంది. కొద్దిగా కిచెన్ వేస్ట్ అండి, అంతే. మనకు మొక్కలు ఎంత బాగా ఈల్డ్ ఇస్తాయో. ఇది ఉంది చిన్న మన ఈ థర్మకోల్ డబ్బా, ఎంత ఉంది, ఒక 1 ఫీట్ బై ఫీట్ ఉందండి అంతే. దాంట్లోనే ఇది చూడండి, ఇగో టమాటా మొక్కలు, ఇదిగో దోస మొక్క. ఇంకా నేను ఇవి పక్కన వచ్చిన టమాటా మొక్కలను తీసి వేరే ప్లేస్లో పెట్టుకుంటాను. దానికి ఒక్క టమాటా మొక్కనే సరిపోద్ది. ఎక్కువ పెట్టుకున్నామంటే ఏ మొక్క హ్యాపీగా ఎదగదు. కాబట్టి మనం ఆ సైజుని బట్టి మొక్కనైతే అందులో ఉంచాలి. ఇందులో అంతా తోటకూర ఉండే, మొత్తం తోటకూర అంతా, కొయ్యి తోటకూర అంతా హార్వెస్ట్ చేసుకున్నాను. ఈ మొక్క రెడీ. ఇది ఈ టబ్లో తోటకూర విత్తనాలు పెట్టుకున్నాను కదా, మొత్తం హార్వెస్ట్ చేసుకుని ఇప్పుడు ఖాళీ అయిపోయింది. ఆల్రెడీ దీంట్లో గోంగూర, 2 గోంగూరలు, మరో తోటకూర ఉంది. మిగతా అయితే సీడ్స్ పెట్టుకోవాలి. బెండనారు పెట్టుకుంటున్నాను కానీ అవి రావట్లేదండి అస్సలు. ఈసారి ఎప్పుడు ఏదో ఒక మొక్కలు రాకుండా ఉండాలనేది గార్డెన్లో అర్థమవుతుంది నాకు. లాస్ట్ ఇయర్ ఏమో టమాటాలు రాలేదు, ఈసారి ఏమో బెండ మొక్కలు రావట్లేదు. చూడండి, ఇదిగో ఇది ఆలుగడ్డలు పెట్టుకున్నాం కదా, ఇది మొక్క అంతా డ్రై అయిపోయింది. ఆలుగడ్డలు కూడా రెడీ అయినట్టు ఉన్నాయి. ఇదిగోండి రెడీ అయ్యాయి. ఇదిగోండి, ఇదిగో పండు ఈగ ఇది అండి. ఇదిగో ఈ రకమైన ఈగలు ఇవి ముక్కుతోనైతే ట్రై చేస్తుంది. మనకు లైవ్లో దొరికింది వీడియో.
ట్రై చేస్తుంది. కాకపోతే ఇది పెద్దగా అయిపోయింది కాబట్టి దీని ఆటలు ఏం సాగట్లేదు మన ఈ టమాటా మీద. ఇవి గార్డెన్లో చాలా ఉంటాయండి. వీటికి మనము ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అయితే ట్యాబ్లెట్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇవి గార్డెన్లో అక్కడక్కడ మనం ఇలా కట్టుకోవాలి. నా దగ్గర ఉన్నాయి, కాకపోతే అవి వాటిలో ట్యాబ్లెట్ పవర్ అయిపోయినట్టుంది. వేరే ట్యాబ్లెట్లు ఉన్నాయి, రెడీగా పెట్టుకోవాలి. ఇక్కడ మనకి ముల్లంగి విత్తనాలు కూడా రెడీ అయిపోతున్నాయి చూడండి. ముదిరిపోయింది. ఇంకా దీన్ని ఒక్కదాన్ని నేను హార్వెస్ట్ చేసుకోలేదు, అలాగే ఉంచేసుకున్నాను. చూడండి, దాని నుంచి మనకి ఎన్ని సీడ్స్ రెడీ అవుతున్నాయో చూడండి. ఇదిగోండి, ఇవన్నీ విత్తనాలకి వదిలేసాను. ఒక్క రాడిష్ వదిలేయడంతో మనకి చూడండి ఎన్ని విత్తనాలు రెడీ అవుతాయో చూడండి. ఈసారి మన దగ్గర ముల్లంగి విత్తనాలు కూడా అవైలబుల్లో ఉంటాయి. ఎవరికైనా కావాలంటే చెప్పండి. విత్తనాల కలెక్షన్ బాగానే ఉంది. ముల్లంగి, బ్రోకలీ, బీర, నేతి బీర, ఆవాలు, ఆకుకూరలు ఉన్నాయి, కొన్ని కూరగాయలు ఉన్నాయి. పదండి, ఫస్ట్ అయితే కొత్తిమీర పాలకూర ఉంది, అది కోసుకుందాం పదండి. మంచి వాసన వస్తుంది చూడండి. కొత్తిమీర హార్వెస్ట్ చేసుకునే రోజు దానికి వాటర్ పెట్టొద్దు. వాటర్ పెట్టకుండా ఉంటే మనకు మంచిగా వేర్లు ఇలా మట్టి లేకుండా మంచిగా వస్తాయి. ఇది ఒక చిన్న టిప్పు. దీన్ని ఇట్లా పైకి కట్ చేసుకోవచ్చు, కాకపోతే నేను ఈ కుండీలో వేరే సొర విత్తనాలు అవి వస్తున్నాయి కదా, అందుకనే దీన్ని మొత్తంకి మొత్తం కట్ చేసుకున్నాను. చూడండి ఎంత పొడుగుందో ఆకు, ఇంత ఇంత పెద్దగా వచ్చింది చూడండి. నా అరిచేయి అంత, అరిచేయి పైనే ఉంది, అరిచేయి పైనే ఉంది. అయినా కానీ ఆకు మాత్రం లేతగా ఉంది చూడండి, మీకు ఎంత లేతగా కనబడుతుందో. ఇది ఆర్గానిక్గా పండించుకుంటే మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే ఇవి ఇలా ఉంటాయి. కెమికల్స్ వేస్తే ఇదిగోండి ఇంత ఆకు ఉందంటే అది ముదిరిపోయే ఉంటుంది, మనకి ఆ అవకాశం లేదు. దీనికి పెద్ద పెద్ద ఇంత పెద్ద సెటప్ అక్కర్లేదు. ఏ చిన్న చిన్న టబ్బు ఉన్నా, చిన్న డబ్బా లాంటిది ఉన్నా కానీ మనం పాలకూరను పెంచుకోవచ్చు. పాలకూర, కొత్తిమీర, మెంతికూర పెద్ద మెయింటెనెన్స్ ఏముండదు. అది సీడ్స్ వేసేస్తే దాని పనిలో అది వచ్చేస్తుంది. చూడండి, అట్లీస్ట్ ఎంతవరకు వీలైతే అంతవరకు ఆకుకూరలను అయితే పెంచుకోండి. ఏ కొంచెం ప్లేస్ ఉన్నా కానీ ఆకుకూరలు పెంచుకోవడానికైతే ప్రయత్నం చేయండి. బొకేల మాదిరి మన గార్డెన్లో ఈ మధ్య క్యాబేజీలు, క్యాలీఫ్లవర్లు అన్నీ బొకేల మాదిరిగానే రెడీ అవుతున్నాయి. నేను ఫోటోలకి పోజ్ ఇస్తున్నాను. ఓకే అండి, ఇది ఈరోజు హార్వెస్ట్. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel అండి. Thank you.